సార్ సాంబశివారెడ్డి గారు ఊరి పెద్ద.
ఏం చేస్తారు? బాగున్నారా? తెల్లరైపు నుంచి చూసి రా. నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాం సార్.
నీకు పింఛన్ ఇచ్చాం.
ఇచ్చినారు సార్.
నీకు
2018 నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా 4000 ఇచ్చినారు.
ఇప్పుడు 4000 చేశాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, 500 500 వస్తుంది.
అభయహస్తాలు 500 రూపాయలు వస్తుంది. ఓకే, 4500తో ఇది చేస్తున్నారు.
మా జీవనం.
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోర్ కావాలన్నా బోర్ ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సార్.
బోరు నీళ్ళు ఉప్పు నీళ్ళు పడతాయి సార్.
ఉప్పులు పడుతున్నాయి,
ఇక్కడ ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం పాడైపోతుంది.
సవ నీళ్ళు సార్, ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ.
పొలం పాడైపోతుంది.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఒకరికి ఇల్లు
ఇంటి జాగా ఉందా?
లేదు, జాగలేదు సార్.
జాగా ఉందా? ఊర్లో జాగా ఉందా?
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు.
జాగా లేదు సార్ ఊర్లో.
ఇప్పుడు ఏం చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ వెళ్ళొచ్చు సార్. మనము బీసీ ఎస్సీలో 25 మందికి ల్యాండ్ కావాలి సార్, ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే 140 మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలో కొనాలి సార్.
32 మందికి ఎస్సీలకు ఇచ్చినాము, 5 5 సెంట్ల మాదిరి. 64
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత
40 మంది ఉన్నారు ల్యాండ్ కావాలి సార్.
కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
40 members, 40 members house site requirement ఉంది సార్.
ఓకే, 40 మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే నేను అనుకుంటాను.
చేసేయండి. చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్,
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్.
అర్జుడు అర్జుడు
అమౌంట్ సార్
అయింది, పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో. చాలా స్పీడ్ లేదు.
ఎక్కడ ఏం లేవు,
మార్నింగ్ 5:30కి స్టార్ట్ అవుతాయి సార్, 10కి అంతా 90-95% అయిపోతుంది.
అన్ని దిక్కల్లా బ్యాండ్ అవుతుందా?
అన్ని ఇక్కడ ఉంది
ఇవ్వండి. ఈయనక మీది 500 రూపాయలదమ్మా.
Sir coffee sir,
పర్లేమ్మా,
పాలు తీసుకోండి సార్, పాలు లైట్
పాలు కానీ కాఫీ లైట్ పెట్టింది తొందరగా.
కాదు
మీటింగ్ లేట్ అవుతుంది.
లేదు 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 లేదు,
2 మినిట్స్
మళ్ళా రాత్రి అయిపోతుంది.
కొద్దిగా కొద్ది నిమిషం,
రాత్రి
ప్లీజ్ సార్, ఒక్క మినిట్ ప్లీజ్,
ఏం కాదు సార్,
కన్నా
వచ్చండి
ఒక్క మినిట్,
ఒక్క నిమిషం లేదు, తాగుతారు, పాలు తాగుతారు.
మళ్ళీ అక్కడ పక్కన.
ఈడే ఉంది, ఈడే ఈడే లోపల.
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్. ఇంకా
అయిపోయింది సార్.
రెండు
వెన్యూనే సార్. టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే సార్. ఆయనకి
పాలు
మినిస్టర్ గారికి
ఈ
లేదు లేదు,
ఇంకా రా.
టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి. తీసుకోండి సార్.
పాలు నాకు.
దూరం పెట్టండి.
పాలు పాలు పర్లేదు.
They are so happy sir. చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
ఎస్.
మంచి మీరు రావటం, కలవటం.
చాలా thank you. బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్.
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం చేయాలని చేద్దాం.
అదృష్టం పెద్ద.
ఓకే అమ్మా, thank you అమ్మా.